ఈ వారం వృశ్చిక రాశి వారికి విందు వినోద కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొనగలుగుతారు. సోషల్ సర్కిల్ని పెంచుకోవాలన్న ఆలోచనలు, ఆ నిమిత్తం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. మీ స్థాయిని చూసి, మీ స్థితిని చూసి మీతో స్నేహం చేసుకోవాలని వచ్చే వారి పట్ల కాస్తంత జాగ్రత్తగా ఉంటారు. మనకు బాగాలేనప్పుడు రాలేదు కదా, బాగున్నప్పుడే వచ్చారు, ఈ రకమైనటువంటి మనుషులు మనకు అవసరమా అన్న నేపథ్యంలో మీ ఆలోచనలు ఉంటాయి. పాత స్నేహాలు, పరిచయాల ద్వారా ప్రయోజనాలు ఏమీ లేవులే అన్న నిరాశ, నిస్పృహ కలిగి ఉంటారు. వ్యక్తిగత భద్రత విషయంలో తగు జాగ్రత్తలు అవసరము. అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. వాణిజ్యపరమైనటువంటి అంశాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. కొత్త ప్రోడక్ట్లను కొనుగోలు చేయాలన్న ఆసక్తి కనబరుస్తారు. టీవీ, మీడియాలో ఉండేవారికి అనుకూలంగా ఉంటుంది. మంచి అవకాశాలను దక్కించుకోగలుగుతారు. తాత్కాలిక వ్యాపారస్తులకు, సీజనల్ వ్యాపారస్తులకు కాలం అనుకూలంగా ఉంటుంది. ఒకటే పని పదిసార్లు చేయవలసినటువంటి పరిస్థితులు, ఉన్నతాధికారుల ద్వారా వేధింపులు, చికాకు కలిగించే అంశాలు మరి కొంతకాలం ఇబ్బంది పెట్టబోతున్నాయి. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం స్త్రీలకు ఆరోగ్య విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం. ఆకస్మిక ధనలాభం, వస్తులాభం, దూర ప్రయాణాలు చేయగలుగుతారు. కుటుంబం అంతా కూడా కలిసి విహారయాత్రలకు వెళ్లాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. బంధుమిత్రుల ద్వారా శుభపత్రికలను, శుభ ఆహ్వానాలను అందుకోగలుగుతారు. శుభవార్తలను వింటారు. మానసిక సంతోషాన్ని కలిగి ఉంటారు. విదేశాలకు వెళ్లాలన్న ఆలోచనలు వెకేషన్ రీత్యా కావచ్చు, కొన్ని కార్యక్రమాల నిమిత్తం కావచ్చు. ఈ పరిస్థితిలో మంచి మార్పులు ఏర్పడతాయి. మీరు వెళ్ళి రాగలుగుతారు. అనుకూలంగా ఉంటుంది. లా వృత్తిలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది.
మెడికల్ సర్వీసెస్ లో ఉన్న వారికి, డాక్టర్లకి, సొంత క్లినిక్ ప్రారంభించాలనుకునే వారికి కూడా కాలం కలిసి వస్తుంది. షాపు లేదా షోరూమ్ దొరకడము, ఆ నిమిత్తం మనం ప్రారంభించాలనుకున్నటువంటి ప్రాక్టీస్ ని ప్రారంభించగలిగే విధంగా ఒక మంచి ప్రదేశాన్ని ఎంచుకోగలుగుతారు, ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పట్ల కాస్తంత నిర్లక్ష్యం, అశ్రద్ధ ఎక్కువ అయ్యే విధంగా ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. తీసుకున్న సబ్జెక్టు పట్ల కాన్సన్ట్రేషన్ చాలా అవసరము. మనం తీసుకున్న సబ్జెక్ట్ కాక మిగతావి కూడా చాలా అట్రాక్టింగ్ గాను, ఆశాజనకంగాను బాగున్నట్టుగా అనిపిస్తాయి. కానీ మనకొచ్చిన అవకాశాన్ని మనం యూటిలైజ్ చేసుకోవాలి, సద్వినియోగపరచుకోవాలి. పక్కదాని గురించి ఆలోచన అవసరం లేదు. మీకు వచ్చినటువంటి సబ్జెక్టు ఆ విధంగా మీరు ముందరకు వెళ్ళగలిగితే అన్ని విధాలా బాగుంటుంది. వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించుకొని మంచి నిర్ణయం తీసుకోగలిగితే మంచిది. ఈ వారం వృశ్చిక రాశి వారికి కలిసొచ్చే రంగు ఆరెంజ్ కలర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య రెండు. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాలలో త్రిశూల్ పౌడర్తో ధూపం వేయండి. మహాలక్ష్మీదేవి యంత్రాన్ని ఇంట్లో ఉంచి ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేసి అమ్మవారి అష్టోత్తరాన్ని చదవండి.